హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏపీ హైకోర్టు మరొక కీలక తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అంటే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేనికి సంబంధించి అంటే కనుక ప్రస్తుత పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు అత్యంత ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ప్రమాదం జరిగిన తర్వాత బాధితులకు రావాల్సినటువంటి నష్టపరిహారం విషయంలో చాలా ఆలస్యం అయిపోతుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఈ మధ్య అయితే కనుక కీలక వ్యాఖ్యలు చేసింది. అలాగే కొన్ని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి. సో సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరించి ఇప్పుడు ఏపీ హైకోర్టు కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏంటి ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, రోడ్డు ప్రమాద బాధితులకు నష్టపరిహారం చెల్లింపుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. రోడ్డు ప్రమాదంలో బాధితులకు నష్టపరిహారంగా ఇచ్చే డబ్బుల్ని నేరుగా వారి ఖాతాల్లోనే జమ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బాధితులకు పరిహారాన్ని నేరుగా చెల్లించాలని చెప్పేసి ఏపీ హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు రిజిస్ట్రార్ జనరల్ YVS GB Parthasarathi అన్ని కోర్టులకు కూడా మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. ఈ నిర్ణయంతో రోడ్డు ప్రమాద బాధితులందరికీ కూడా పరిహారం కూడా త్వరగా అందేలాగా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే త్వరగా అందుతుందని కూడా భావిస్తున్నారు. ఇప్పటికే కొన్ని బీమా సంస్థలు మాత్రమే నేరుగా ప్రమాద బాధితులు ఎవరైతే ఉంటారో వారి అకౌంట్లోకి వేసేలాగా వారికి పరిహారం చెల్లిస్తున్నాయి. అయితే మిగిలిన ప్రభుత్వ బీమా సంస్థలు మాత్రం జిల్లా న్యాయమూర్తుల యొక్క ఖాతాల్లోకి చెక్కుల రూపంలో డబ్బులు పంపుతున్నాయి. ఆ తర్వాత న్యాయమూర్తులందరూ కూడా ఆ చెక్కులు అవి తీసుకున్న తర్వాత బాధితుల యొక్క పత్రాలన్నీ కూడా పరిశీలించి నిజంగా వారా కాదా అన్నీ ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత వారి అకౌంట్లోకి జమ చేస్తున్నారు. అయితే ఈ విధానంలో చాలా ఆలస్యం అయితే జరుగుతుంది. సో బాధితులు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ ముఖ్యంగా వృద్ధులు, అంగవైకల్యం ఉన్నవారు, యాక్సిడెంట్ అయ్యి వాళ్ళకు బాధలో ఉంటారు. ఈ పరిహారం కోసం కోర్టుల చుట్టూ తిరగాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఇటువంటి ఇంక ఇబ్బందులు ఎదుర్కోకుండా ఇకపై నేరుగా బాధితులకే నేరుగా డబ్బులు చెల్లించేందుకు వారి బ్యాంకు ఖాతా వివరాలను కూడా దరఖాస్తులో తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి కోర్టు నిర్ణయించింది. ఇకపై కోర్టులో న్యాయమూర్తుల తీర్పుల్లో కూడా బీమా సంస్థలు నేరుగా బాధితుల ఖాతాల్లోనే డబ్బులు అయితే జమ చేసేలాగా ఆదేశించాలని ఏపీ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రమాద బీమా సంస్థలు నేరుగా బాధితులకే చెల్లించాలని ఆయన తెలిపారు. దీని ద్వారా బాధితులకు త్వరగా అలా న్యాయం జరుగుతుంది, అదేవిధంగా ఊరట కూడా కలుగుతుంది వారికి నష్టపరిహారం అందడం ద్వారా అని అయితే భావిస్తున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.